ఏవండి లేచినారా? ఎంతసేపు అయింది? ఆగండి, మీకోసం కాఫీ తీసుకొని వస్తా.
ఏ ఆగు, నీకేమన్నా పిచ్చా?
ఏందండి?
రాత్రి అంతసేపు జ్వరంతో ఇబ్బంది పడినావు, డాక్టర్ వచ్చి ఇంజక్షన్ వేసిపోయిండు. నువ్వు పొద్దున్నే లేకుంటే ఏమవుతుంది? జ్వరం పూర్తిగా తగ్గే వరకు రెస్ట్ తీసుకోవాలి కదా. ఇలాంటి విషయాలు కూడా తెలదా? మళ్ళీ నీకు సపరేట్గా ఒకటి చెప్పాలనా?
అయ్యయ్యో, నాకు జ్వరం పూర్తిగా తగ్గిపోయిందండి. నేను ఇప్పుడు బాగానే ఉన్నా. జ్వరం కొంచెం కూడా లేదు. డాక్టర్ వచ్చి ఇంజక్షన్ వేసిన తర్వాత మొత్తం తగ్గిపోయింది.
నీకేం మస్తు చెప్తావు. డాక్టర్ చెప్పినాడు 2 రోజుల వరకు ఏం పని చేపియొద్దు అని. నీకు ఇప్పుడు రెస్ట్ అవసరమని డాక్టర్ చెప్పినాడు.
కానీ ఇప్పుడు నేను బాగానే ఉన్నా కదా. అయినా నేను తొందర లేచినా కానీ ఇంట్లో పని ఏం చేసలేను. అత్తయ్య స్వప్న మొత్తం పనల్లా చేసినారు. నేను చేయడానికి చిన్న పని కూడా లేదు.
పని చేయడానికి కాకపోయినా ఇంత పొద్దున్నే లేయడం అవసరమా? నీకు ముందరనే జ్వరం, దగ్గు, పర్షం వచ్చిండే. ఇంత పొద్దున్నే చలికి లేస్తే మళ్ళీ రాదా?
సరేలేండి, రేపటి నుంచి లేటుగా లేస్తలే.
రాత్రి నీకు ఎంత జ్వరం వచ్చింది, నేను మస్తు భయపడినాను.
కొంచెం కొంచెం గుర్తుందండి. నిన్న మీరు నాకు మస్తు సేవలు చేసినారు కదా.
నీకు జ్వరం తగ్గాలంటే చేయాలి కదా.
ఏమండి, నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
ఏందో అడుగు.
మీరు ఎప్పుడు చూసినా నేనంటే ఇష్టం లేదు అంటారు, నేను సంబంధం లేదు అంటారు. కానీ నాకేమన్నా అయితే అస్సలు తట్టుకోలేరు. మీ పుట్టింటికో అంటారు. మీరు చెప్పిన మాట వినకుంటే కోపడతారు నా పైన. మస్తు కేరింగ్గా చూసుకుంటారు. నిజం చెప్పండి, నా పైన మీకు ఇష్టం లేదా?
ఇంతకుముందు రాకేష్ గాడు ముందనే చెప్పినాడు, అవని నా పైన ఆశలు పెంచుకుంటుంది అని. నేనేం పని చేసినా అవని నా పైన ఇష్టంతోనే చేస్తున్నాడు అనుకుంటుంది. అబ్బా, సేవలు చేస్తే ఒక బాధ, చేయకపోతే ఒక బాధ. దీనమ్మ జీవితం తలకే పోతుంది నాకు.
చెప్పండి, నేనంటే నీకు ఇష్టం లేదా?
లేదు, అస్సలు లేదు.
అదేందండి, నా పైన ఇష్టం లేకుండానే మీరు నాకు రాత్రంతా సేవలు చేసినారా? మళ్ళీ టాబ్లెట్ వేసుకుంటలేనని నా పైన మస్తు కోపం చూపించినారు. నా కోసం అన్నం పెట్టుకొచ్చినారు. ఇదంతా నా పైన ఇష్టం లేకుండానే చేస్తున్నారా?
చూడు, నువ్వే కాదు, నీ ప్లేస్లో ఎవరున్నా నేను అట్లనే చేస్తా. ఒక ఆడపిల్ల ఇబ్బంది పడుతుందంటే నేను చూస్తూ ఉండలేను. నీకు జ్వరం వచ్చి మస్తు ఇబ్బంది పడినావు, అందుకు నాకు తోచిన సహాయం నేను చేసిన. దానిలో ఇష్టము కష్టము అలాంటివి ఏం లేవు. ఆయన నీ పిచ్చి కాకుంటే నేను ఆల్రెడీ పల్లవిని గాఢంగా ప్రేమించిన. ఇప్పుడు పల్లవిని కాదని నీ పని ఇష్టం ఎట్లొస్తుంది నాకు? చూడవని నీకు ముందరనే చెప్పినాను, నా పైన ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు నువ్వు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్పను నేను. ఒకవేళ నీ విషయంలో ఏమైనా హెల్ప్ చేస్తే అది నా మానవత్వం మాత్రమే, నీ పైన ఇష్టమో ప్రేమనో కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకో.
అవని, ఆ అత్తయ్య వస్తున్నా. సరే అండి, మీకు కాఫీ తెస్తా పోయి.
ఇప్పుడు నాకేమొద్దు, తర్వాత తాగుతా. రాకేష్ గానికి పల్లవి ఫోన్ చేసింది. ఏది ఏమైనా నా దగ్గరకు వస్తా అని చెప్పింది. ఇప్పుడు ఈ విషయం అవనికి చెప్పాలనా వద్దా? ఈ విషయం చెప్తే అవని ఖచ్చితంగా బాధపడుతుంది. ముందరనే జ్వరం వచ్చింది, ఆరోగ్యం బాగాలేదు, అందులో ఈరోజు పండగ. ఇదొక్క రోజు అయినా ప్రశాంతంగా ఉండని. పల్లవి గురించి రేపు చెప్తా.
చెప్పండి అత్తయ్య. చెప్పినా కదమ్మా పూజ చేయాలని. అవును, ఎందుకు అలా ఉన్నావు? ఏమైందమ్మా? ఏం లేదత్తయ్యా, బానే ఉన్నా. నా కొడుకు మళ్ళీ ఏమన్నా అన్నాడా? అయ్యయ్యో ఏమనలేడత్తయ్యా. నువ్వు ముఖం మార్చుకున్నావంటే వాడు ఏమో ఒకటి అనే ఉంటాడు. నువ్వు నా దగ్గర నిజం దాచకుండా వాడు ఏమన్నాడో చెప్పు. ఏమనలేడత్తయ్యా, నిజం. ఇట్లా కాదులే, నువ్వు చెప్తలేవు, వాడినే పోయి అడుగుతా. అయ్యో వద్దత్తయ్యా. మరేమైందో చెప్పు. మీ కొడుకు నాకే రాత్రంతా సేవలు చేసినాడు. నేను నా పైన ఇష్టంతో సేవలు చేసినాడు అనుకున్నాను, కానీ ఇష్టంతో కాదు, నా పైన జాలితో చేసినాడు. అదేంది? నేనే కాదు, నా ప్లేస్లో ఎవరున్నా ఆయన అట్లా చేస్తున్నానంట. ఆయనలో కొంచెం కొంచెం మార్పు వస్తుందని సంతోషపడాలో ఆయన మాటలకి బాధపడాలో అర్థమైతలేదు. పిచ్చిదానా, వాడి మాటలు పట్టుకున్నావా నువ్వు? నీకు అంతరంగా జ్వరం వస్తే నాకు ఒక్క మాట కూడా చెప్పలేడు. వాడే కనుక నాకు చెప్పింటే ఆ సేవలన్నీ నేనే చేసేదాన్ని. వాని కాడ అవకాశం ఉంది సేవలు చేయకుండా నీక, కానీ మాకెవ్వరు చెప్పలేడు వాడు. వాడొక్కడే రాత్రంతా నిద్రపోకుండా నీకు సేవలు చేసుకుంటూ కూర్చున్నాడు అంటే దాని అర్థం నీ పని ఇష్టం లేకుండా చేసినాడా? వానికి నువ్వంటే ఇష్టం, కానీ ఆ విషయం వానికి అర్థమైతలేదు. నిజమా అత్తయ్య? అవును నిజం. నువ్వు ప్రతి చిన్న విషయానికి బాధపడొద్దు. వాడు మనసులో ఉన్న ఇష్టం డైరెక్ట్గా చూపించాడు పైకి. దానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం ఓపిక పట్టు అంతే. సరే అత్తయ్య. వాడు లేచినాడు కదా, స్నానం చేసినాడా? ఇంకా చేసలేడు అత్తయ్య. సరేలే, వాడు స్నానం చేసేలోపు దేవుని గుడిని అలంకరిద్దాం. సరే అత్తయ్య. ఇదిగో అమ్మా, ఈ పూలు తీసుకో. ఇల్లు మొత్తం పూలతో అలంకరించినాము, కానీ స్వప్న ఈ గడపకి పూలు పెట్టడం మర్చిపోయింది. తీసుకొని నువ్వు పెట్టు. సరే అత్తయ్య. అంత పైకుంది గడప, నాకు అందుతుందా? కుర్చీ మీద ఎక్కుతే అందుతుంది, పోయి తెచ్చుకుంటా. కుర్చీ వేసుకున్నా గానీ అందుతలేదు, ఎట్లో గట్ల పెట్టాలింగా.
ఏంది ఈ అవనికి పిచ్చా ఏమన్నా? కుర్చీ మీద అంత కొనాకు నిలబడింది. ఒకవేళ కింద పడితే? డౌట్ లేదు, కింద పడుతుంది.
ఎంత ట్రై చేసినా పూలు పెట్టనీకి వస్తలేదు. కుర్చీ కొనాకు నిలవన్నాను, కుర్చీ ఊగుతుంది. ఇట్లే ఉంటే కింద పడేటట్టున్నా. అమ్మ బాబోయ్! అమ్మయ్య, పట్టుకున్నారా? మీరు గాని రాకపోయి ఉంటే నేను కింద పడుతుంటి, నా నడుము ఇరుగుతుండే. Thanks అండి కాపాడినందుకు.
నీ తొక్కల thanks ఎవరికి కావాలి? కొంచెమన్నా బుద్ధి ఉందా నీకు? ఎప్పుడు తింగర పనులు చేసుకుంటూనే ఉంటావు. ఒకవేళ పైనుంచి కింద పడింటే మళ్ళీ నడుమిరుగుతుండే. నువ్వు చేసే పనులు ఎప్పుడు ఇట్లే ఉంటాయా? ఒక్కటి కూడా మంచి పని చేయవా?
ఏందండి మీరు, నేనేమన్నా కావాలని అన్నానా? కడపకి పూలు పెడుతున్నా, అందుతలేదని కొంచెం ముందరకు జరిగిన అంతే కుర్చీ కదిలింది. దానికి నేనేం చేయాలి?
నువ్వేం చేయొద్దు. నేను ఫస్ట్ నుంచి చెప్పేది అదే. ఇందాక చెప్పినావు కదా, నువ్వు చెప్పినట్టు వింటే ఏం పని చేయను అని. చెప్పేది ఒకటి చేసేది ఒకటి, మాట మీద ఉండవా?
అత్తయ్య కడపకి పూలు పెట్టమనింది, నేను పెట్టను, నువ్వే పెట్టుకోనాలా నేను?
అత్తయ్య చెప్పిన తర్వాత వినకుండా ఎట్లుంటా? అందులో కడపకు పూలు పెట్టేది ఏమైనా పెద్ద పనే? మీరు ప్రతిదానికి ఇట్లా సీరియస్ అవుతారు.
ఇప్పుడేంది, పూలు పెట్టాలి అంతే కదా?
ఆ, అంతే. కుర్చీ ఎక్కినా కానీ కడప అందుతలేదు, మీకు కూడా అందదు.
నేను నీలాగా తెలివి తక్కువని కాదు.
అవునా? అయితే పెట్టండి, మీరే ఎట్లా పెడతారో.
నేను పెట్టను, నువ్వే పెట్టాలి.
అదేలా?
ఫస్ట్ పూలు తీసుకో.
ఆ, తీసుకున్నా. అమ్మో!
ఇప్పుడు పెట్టు పూలు.
మంచి ఐడియా, కానీ ఇంకొంచెం పైకెత్తండి.
అయిపోయిందా పూలు పెట్టేది?
ఆ, అయిపోయింది. ఇప్పుడు కిందికి దింపండి.
చూసినావా నా తెలివి? ఏదైనా పని చేస్తే ముందు వెనక చూసుకొని చేయాలి. ఇంకెప్పుడు తింగరదానిలాగా తింగర పని చేయొద్దు.
సరే అండి. చూడ్నిక చిలక గోరింకల్లాగా ఎంత బాగున్నారో. వీళ్ళిద్దరికి నా దిష్టే తగులుతట్టుంది. వీళ్ళిద్దరు ఎప్పుడు సంతోషంగా ఇట్లనే ఉండాలి. కడపకి పూలు పెట్టేది అయిపోయిందా? అయిపోయింది అత్తయ్యా. పూలు మంచిగా పెట్టినావు, thanks అత్తయ్యా.
హలో, ఏంది thanks? ఆ పూలు పెట్టడానికి హెల్ప్ చేసింది నేను. ఆ క్రెడిట్ మొత్తం నాదే.
సర్లేండి, మీదేలే.
చూడమ్మా, అవనికి 2 రోజుల వరకు ఏం పని చెప్పొద్దు ఇంట్లో.
ఎందుకురా?
ఈ మహాతల్లికి ముందరనే ఆరోగ్యం బాలేదు. డాక్టర్ ఏం పని చేపియొద్దు అని చెప్పిండు. ఇందాక కూడా పూలు పెడతప్పుడు కింద పడుతుండే. నేనొచ్చి పట్టుకోకుంటే ఈరోజు నీ కోడలు నడుమిరుగుతుండే.
చూసుకోవాలి కదా అవని.
అందుకే ఇంకో 2 రోజుల వరకు ఏం పని చెప్పొద్దు.
సరేలేరా, ఇంకా పూజ చేయాలి, రండి పోదాం. పూజ ఏర్పాట్లు అన్నీ అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే.
కొంచెం పండగ రోజైనా నవ్వుతా ఉండొచ్చు కదా. ఎప్పుడు మూతిని మాడిపోయిన చపాతీలాగా పెట్టుకొని ఉంటావు. నా మూత ఎట్లుంటే ఏమి?
మీకు కావాల్సిన పనులన్నీ చేసినా కదా, ఇంక నాతో మీకెందుకు? నేను ఎట్లయినా ఉంటా.
ఎందుకమ్మా అట్లా మాట్లాడుతున్నావు?
నీకు తెలియదు నానా, ఈరోజు పొద్దు నుంచి ఎవ్వరు ఒక్క పని కూడా చేసలేరు. అమ్మ వంట పని ఒక్కటి చేసింది. ఇంటి పని, బయట పని, ముగ్గులు, పూజ ఏర్పాట్లు అన్నీ నేనే చేసిన. ఆ అవని ఒక్క పని కూడా చేసలేదు. ఏమన్నంటే ఆరోగ్యం బాలేదు అంటారు. అవనికి నిజంగంటే ఆరోగ్యం బాలేదు.
అవనికి ఆరోగ్యం బాలేదు. పని చేస్తే తప్పేముంది? మనింట్లో పనే కదా చేసింది.
అవునులే నానా, నువ్వు కూడా అక్కడనే మాట్లాడు. నాకు ఈ ఇంట్లో ఎవరు లేరు, మీరంతా ఒకటే. ఇంత పని చేసినా నాకు కొంచెం కూడా విలువనే లేదు.
అట్లా అనొద్దమ్మా. ఈ ఇంట్లో ఎవరైనా నాకు నీ తర్వాతనే. నువ్వు ఈరోజు మస్తు కష్టం అన్నావు కదా, నీకు మంచి గిఫ్ట్ ఇస్తలే.
నిజంగా?
నిజంగంటే ఇస్తా.
అమ్మయ్యా, నేను పని చేసినందుకు నాన్న నాకు గిఫ్ట్ ఇస్తా అంటున్నాడు. ఏదోలే, ఇంత పని చేసినందుకు దీంతో సరిపెట్టుకుంటా.
ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా, మీ నాన్న నీకు మంచి గిఫ్ట్ ఇస్తా అన్నాడు. ఇప్పుడన్నా కొంచెం నవ్వు. అవని, వంట రూమ్లో నైవేద్యానికి పిండి వంటలు చేసినాను, పోయి తీసుకురాపో. సరే అత్తయ్యా. ఇదిగో అత్తయ్యా.
అందరు మొక్కండి దేవునికి. పూజ అయిపోయింది, ఇంక పోయి తిందాంలేండి అందరం. వావ్, ఎన్ని పిండి వంటలో!
చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
మీరొక్కరే ఇన్ని వంటలు ఎట్ట చేసినారు అసలు?
మీ అత్తయ్య వంటలు చేయడంలో కిలాడి. ఎవరైనా మీ అత్తయ్య తర్వాతే.
ఇంకా చాలండి, అందరు కూర్చోని రా వడ్డిస్తా. అత్తయ్య నేను కూడా వడ్డిస్తా. వద్దామని నా కొడుకు ముందనే చెప్పినాడు, 2 రోజుల వరకు ఏం పని చెప్పొద్దు అని.
అసలు మా అమ్మకి ఆవని కూతురా నేను కూతురా, మరీ నెత్తికెక్కించుకుంటుంది.
మీరు కూడా కూర్చోండి. వంటలన్నీ చాలా బాగున్నాయి అత్తయ్య.
అవునమ్మా, అద్భుతంగా చేసినవన్నీ.
హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నా వాయిస్ బ్యాక్గ్రౌండ్లో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎందుకంటే మా ఇంటికి కొంచెం దూరంలో రికార్డింగ్ డ్యాన్స్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు సాంగ్స్ పెట్టడం వల్ల అదే వాయిస్ నా బ్యాక్గ్రౌండ్లో డిస్టర్బెన్సింగ్గా ఉంది. ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా మైక్ యూజ్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.